నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ఫ్యూచర్ టెక్నాలజీ స్కిల్స్ పై తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురువారం సమీక్ష చేపట్టారు. హై పవర్ వర్కింగ్ గ్రూప్ తో సీఎం సమావేశమయ్యారు. ఈ సమావేశానికి సీఎస్ జవహర్ రెడ్డి, మంత్రి బొత్స సత్యనారాయణ, ఉన్నత విద్యామండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి, పలువురు విద్యావేత్తలు, ప్రొఫెసర్లు హాజరయ్యారు. రెండు పడక గదుల ఇళ్ల పరిశీలనకు వెళ్లేందుకు బయలుదేరిన కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. శంషాబాద్ నుంచి జి కిషన్ రెడ్డి, ఎమ్మెల్యే రఘునందన్ రావు తదితరులు చెల్లో బాట సింగారం కార్యక్రమానికి బయలుదేరారు. శంషాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకు పెద్ద సంఖ్యలో బీజేపీ కార్యకర్తలు, నాయకులు చేరుకున్నారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. పోలీసుల వైఖరిని నిరసిస్తూ కిషన్ రెడ్డి, రఘునందన్ వర్షంలోనే రోడ్డుపై బైఠాయించారు. అనంతరం వారిద్దరిని అరెస్టు చేసిన పోలీసులు వాహనంలో తరలించారు. అయితే వారిని ఎక్కడికి తరలిస్తున్నారో పోలీసులు వెల్లడించలేదు.
मैं भी मिनिस्टर हूँ, मैं भी मिनिस्टर हूँ। मैं पार्लियामेंट से राष्ट्रपति भवन में वो होत लिया हूँ। मैं भी आपसे ज्यादा जिम्मेदारी लैंड ऑर्डर का मेरा भी है। पहली बार आजाद के बाद ऐसा कैबिनेट मिनिस्टर को रोकना पहली बार देख रहा हूँ, पहली बार रोके।
భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. గురువారం ఉదయం ఢిల్లీలో నడ్డా నివాసంలో విస్తృత చర్చలు సాగాయి. దాదాపు గంటకు పైగా ఈ సమావేశం సాగింది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసం అనుసరించాల్సిన ప్రణాళికల గురించి ఈ భేటీలో మాట్లాడుకున్నారు. రాష్ట్రంలో పాలనా పరంగా నెలకొన్న పరిస్థితులను ఈ సందర్భంగా ప్రస్తావించారు. ప్రస్తుత రాజకీయ పరిణామాలపై చర్చించారు. ఈ సమావేశంలో జనసేన రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ బుధవారం రాత్రి బీజేపీ ముఖ్య నాయకులు, కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. బుధవారం రాత్రి 8 గంటల సమయంలో జనసేన పార్టీ పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్తో కలిసి ఆయన నార్త్ బ్లాక్లోని హోంశాఖ కార్యాలయంలో అమిత్ షాను కలుసుకున్నారు. రాష్ట్రంలోని రాజకీయ పరిస్థితులపై చర్చించారు. అదేవిధంగా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో రాజకీయ పొత్తులపైనా చర్చించారు. అనంతరం కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీపై పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు. నిర్మాణాత్మక, నిర్ణయాత్మక, సుసంపన్న భవిష్యత్ అందించేందుకు ఈ చర్చలు దోహదపడతాయని పేర్కొన్నారు. తమ భేటీ ఆంధ్రప్రదేశ్ ప్రజల పురోభివృద్ధికి దోహదపడుతుందని పవన్ కళ్యాణ్ తెలిపారు. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. దేశంలో గత కొన్ని వారాలు పెరుగుతూ వస్తున్న టమోటో ధరలను కట్టడి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. శుక్రవారం నుంచి జాతీయ వినియోగదారుల ఫెడరేషన్ సహా నాఫెడ్ ద్వారా టమోటోలను మరింతగా సేకరించాలని ఆదేశించింది. వీటిని కిలో 70 రూపాయల చొప్పున విక్రయించేలా చర్యలు తీసుకోవాలని నాఫెడ్కు సూచించింది.
Andhrapradesh, Karnataka, మహారాష్ట్రలోని మండీల నుంచి టమోటోల సేకరణను ఇప్పటికే ప్రారంభించాయి. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నట్లు రాష్ట్ర హోంమంత్రి తానేటి వనిత చెప్పారు. కలెక్టరేట్లో సెంట్రల్ నియోజకవర్గ పురోగతిపై సమీక్షా సమావేశాన్ని కలెక్టర్ ఢిల్లీరావుతో కలిసి మంత్రి నిర్వహించారు. ఈ సందర్భంగా హోంమంత్రి వనిత మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో సమస్యలను ఇప్పటికే గుర్తించామన్నారు. అధికారులతో జిల్లా స్థాయి బృందాలను ఏర్పాటు చేసి వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు ఆమె తెలిపారు.
ముఖ్యమంత్రి గారి దృష్టిలో మేము పెట్టడం జరుగుతుంది. వాటికి త్వరితగతిని సొల్యూషన్ కూడా తీసుకురావడానికి ఈ రివ్యూ కండక్ట్ చేయడం జరిగిందండి. కొంతమంది అధికారుల దగ్గర నుండి తెప్పించుకోవాల్సిన నివేదికలకు కూడా మేము వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. ఆ టైం బాండ్ పెట్టడంతో వాళ్ళు ఇన్ టైంలో వాళ్ళ నివేదికలు పంపించడంతో కూడా ఈ ప్రాసెస్ అనేది కొంచెం స్పీడప్ అవుతుంది. కనుక ఖచ్చితంగా ఈ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ కూడా త్వరితగతిని పరిష్కరిస్తామని తెలియజేస్తాం. ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఇది పూర్తి ఎస్టిమేషన్స్తో సహా వెళ్ళడం, ఇలా ప్రతిదీ కూడా ఇక్కడ వచ్చిన ప్రతి సమస్యని కూడా పరిష్కరించడానికి ఇదొక మంచి వేదికగా తీసుకుని ఈరోజు.
ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేక ప్రజాహిత కార్యక్రమాలను రూపొందిస్తున్నారని స్పీకర్ తమ్మినేని సీతారాం అన్నారు. శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం తాడివలసలో జగనన్న సురక్ష కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ పల్లె ప్రజలకు సచివాలయాల రూపంలో సేవలన్నీ అందుబాటులో ఉన్నాయన్నారు. అర్హులైన వారు వీటిని ఉచితంగా పొందేలా ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. ఇంటింటికి వెళ్లి అర్హత ఉండి లబ్ధి పొందని వారిని గుర్తించడమే జగనన్న సురక్షలో భాగమన్నారు. అక్రమ రవాణాలో పట్టుబడిన 5600 మెట్రిక్ టన్నుల ఎర్రచందనం విక్రయించడానికి కేంద్రం అనుమతిచ్చిందని అటవీశాఖ అభివృద్ధి కార్పొరేషన్ ఎండీ ప్రదీప్ కుమార్ తెలిపారు. తిరుమల శ్రీవారిని నిన్న ఆయన కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దర్శనానంతరం ఆలయం వెలుపల ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీశైలం అడవుల్లో పులులు, శేషాచల అడవుల్లో చిరుతల సంతతి పెరగడం శుభ పరిణామమన్నారు. 5000 టన్నుల ఎర్రచందనం విక్రయాలకు గ్లోబల్ టెండర్లు ఆహ్వానించామని తెలిపారు. నడక మార్గంలో భక్తులకు ఇబ్బంది లేకుండా టీటీడీ, అటవీశాఖ సంయుక్తంగా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు.
పుట్టినరోజు సందర్భంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చాము. అలానే ఈ నెలలో రిటైర్మెంట్ కూడా నాకు ఉంది. సో 37 years service చేసి రిటైర్ అవుతున్నాను. ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, పర్టికులర్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా అభివృద్ధి చెందాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనసారా కోరు. పాపులేషన్ పెరుగుతుందంటే బయటకు వస్తున్నాయి అనమాట. సో పాపులేషన్ పెరగడం అనేది మంచి సైన్ మనకి. మనకేంటంటే నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ లో కూడా పాపులేషన్ బాగా పెరుగుతుంది. మ్యాన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్ ఏంటంటే దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది, దాని ప్రకారం అడ్రస్ చేస్తుంటారు. అది government of India programme, DG forest వచ్చారు, అలానే ఫారెస్ట్ సెక్రటరీ, PCCF అంతా వచ్చారు. అంటే ఏంటంటే 5600 టన్నులు అమ్మడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి పర్మిషన్. దానికి అదంతా కూడా ఏంటంటే కాన్ఫిస్కేటెడ్ మెటీరియల్.
ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో అధికార YSR Congress party vote bank రాజకీయాలకు పాల్పడుతోందని బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు షేక్ బాజీ అన్నారు. విజయవాడలో ఈరోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ పాదయాత్ర సమయంలో ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి అయ్యాక వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెరవేర్చలేదన్నారు.
విదేశీ విద్యకు వెళ్లే మైనార్టీ విద్యార్థులకు అందించే 10 లక్షల సాయాన్ని 15 లక్షలకు పెంచుతామని ఆ హామీని ఇప్పటి వరకు పట్టించుకోలేదన్నారు.
వాస్తవానికి ఈ ప్రభుత్వం వచ్చే ముందు ఆనాడు పాదయాత్రలో ఈ ముఖ్యమంత్రి నాటి ప్రతిపక్ష నాయకుడిగా చెప్పినటువంటి మాట, విదేశీ విద్య కోసం వెళ్తున్నటువంటి మైనారిటీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 10 లక్షలకు ఇచ్చినటువంటి ఆనాటి సాయాన్ని మించి 15 లక్షలు ఇస్తానని చేసినటువంటి వాగ్దానం ఈ 4 ఏళ్లలో ఏమైపోయిందని చెప్పని భారతీయ జనతా మైనార్టీ మోర్చా ప్రశ్నిస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కరోనాలో పడినటువంటి కష్టాలు, ఇక్కడ తల్లిదండ్రులు ఉద్యోగం అవకాశాలు లేక, ఆదాయ అవసర పరిస్థితులు లేక, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఉద్యోగాలు లేక నానా బాధలు పడితే కనీసం కంటితో చూడనటువంటి ఈ ముఖ్యమంత్రి రేపు ముస్లింలు ఏం మొహం పెట్టుకుని అడుగుతారని చెప్పని భారతీయ జనతా మైనార్టీ మోర్చా ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా ఏదైతే ఎన్నికల్లో చెప్పాడు బ్రహ్మాండమైనటువంటి హామీ, నాడు దుల్హన్ స్కీమ్కి 50,000 గత ప్రభుత్వం ఇచ్చేది. ఇతను ఏం చెప్పాడంటే ఈ ముఖ్యమంత్రి, నేను అధికారంలోకి రాగానే 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పానన్నారు. 4.5 ఏళ్ళు గడిచింది.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం కొల్లూరు గ్రామంలోని రిక్రియేషన్ క్లబ్ నందు కొల్లూరు మండల తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశం మరియు ఇంటిగ్రేటెడ్ ట్రైనింగ్ జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ voter booth verification house mapping కార్యక్రమాన్ని ప్రతి మండలంలో ఇంకా విస్తృతంగా చేయాలన్నారు. ఆ బాధ్యతను క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు పూర్తిగా దృష్టి సారించాలని కోరారు. 21వ తేదీ నుంచి ఎలక్షన్ కమిషన్ తలపెట్టిన ఓటర్ జాబితా పరిశీలన కార్యక్రమంలో బిఎల్ఓలతో పాటు క్లస్టర్, బూత్ ఇన్ఛార్జీలు భాగస్వాములు కావాలన్నారు. ఓటు మన బాధ్యత, ఓటుతోనే భవిష్యత్తుకు భరోసా అని ఆయన పేర్కొన్నారు. జూలై 21వ తేదీ నుంచి నెల రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ల జాబితా సమగ్ర సవరణ కార్యక్రమం జరగనుందన్నారు. బూత్ స్థాయి అధికారులు ఇంటింటికి వచ్చి ఓటర్ వెరిఫికేషన్ చేపడతారన్నారు.
కానీ ఈసారి ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందనేది మీరు ఆలోచన చేయండి. అంటే అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ అధికారాన్ని ఏదో ఒక విధంగా కాపాడుకోవడానికి అడ్డదారులు ఎన్నైతే ఉన్నాయో అన్ని దారులు తొక్కడానికి సిద్ధమవుతా ఉన్నాడు. అందులో ఇది కూడా ఒక అడ్డదారి. ఈ ప్రయత్నం కూడా చేస్తాడు. గతంలో అధికారం లేనప్పుడే 2019 ఎన్నికల ముందే ఈ ఎలక్షన్ ఓటర్ లిస్టులో జిమ్మిక్కులు చేయడానికి చూసి దొరికిపోయారు వాళ్ళు, మీకు గుర్తుందో లేదో. ఈసారి ఇంకా వేరుగా ఆలోచన చేస్తా ఉన్నాడు. అయితే గ్రామాల్లో వారి ఆటలు సాగుతాయని నేను అనుకోను.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని జగనన్న సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. అర్హులైన ప్రతి కుటుంబానికి సంక్షేమ ఫలాలు అందించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు అన్నారు. జగనన్న సురక్ష ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందరికీ అందుతాయన్నారు. వివిధ సంక్షేమ పథకాల కింద దరఖాస్తు చేసుకున్న 516 మంది లబ్ధిదారులకు ధృవీకరణ పత్రాలు అందించినట్లు తెలిపారు.
యావత్ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి సాహసించని విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. 9563 మంది వాలంటీర్ల ద్వారా దాదాపు ఇప్పటికీ 5 లక్షల మందికి సర్టిఫికేట్లు ప్రదానం అనేది జరిగింది. వారి ఇంటికే సర్టిఫికేట్లు తీసుకుపోవడం ఇవ్వడం జరిగింది అని చెప్పి ఇంకా ప్రదానం జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడే చూసాం, ఒక వితంతువైనా, వికలాంగుడైనా లేదా నిరుద్యోగి అయినా వారికి కావాల్సిన సర్టిఫికేట్ల కోసం అటు విఆర్ఓ దగ్గరికి వెళ్ళాలా, తర్వాత ఆర్ఐ దగ్గర పోవాలా. విఆర్ఓ దగ్గర పోయినప్పుడు విఆర్ఓ ఉండకపోతే, విఆర్ఓ సిగ్నేచర్ లేకపోతే ఆర్ఐ దాన్ని ప్రొసీడ్ కాడు, ఆర్ఐ ప్రొసీడ్ కాకపోతే ఎంఆర్ఓ గారు ప్రొసీడ్ కాదు, ఎంఆర్ఓ గారు ప్రొసీడ్ కాకపోతే మీ సేవలో సర్టిఫికేట్ రాదు. అటువంటి ఇబ్బందులు లేకుండా ఉచితంగా ఈ సర్టిఫికేట్లన్నింటినీ కూడా డోర్ టు డోర్ ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మాత్రమే సాధ్యమవుతోంది.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జగనన్న సురక్ష కార్యక్రమం అపూర్వ రీతిలో ప్రజలకు ప్రభుత్వ సర్వీసులను అందించి రికార్డుగా నిలుస్తోందని ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నారు. జగనన్న సురక్ష కార్యక్రమానికి సంబంధించిన వివరాలను మీడియాతో పంచుకోవడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశామని ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్ చెప్పారు. ప్రజలకు అవసరమైన సేవలు అందించే ఇలాంటి కార్యక్రమాలతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గొప్ప చరిత్ర సృష్టించినందుకు చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. జగనన్న సురక్ష ద్వారా రాష్ట్రంలో అర్హత ఉన్న ఏ ఒక్కరూ సంక్షేమ పథకాలు అందకుండా ఉండరాదన్న మహోన్నత లక్ష్యంతో ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం జగనన్న ప్రభుత్వ నిబద్ధతకు ఉదాహరణగా నిలిచిందని ఆయన వివరాలు తెలిపారు. జూలై 1 నుంచి ప్రారంభమైన జగనన్న సురక్ష శిబిరాలు 15,004 సచివాలయాలకు గాను ఇప్పటి వరకు 10,700 సచివాలయాల పరిధిలో శిబిరాలు నిర్వహించిందని ఎమ్మెల్సీ డొక్కా తెలిపారు. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న సురక్ష కోసం మొత్తం 1.17 కోట్ల కుటుంబాల్లో సర్వే చేశామని పేర్కొన్నారు. అందులో 57.3 లక్షల మందికి ధృవపత్రాలు అందించి వారికి నేరుగా ప్రయోజనం చేకూర్చామని చెప్పారు. గుంటూరు జిల్లాలో జగనన్న సురక్ష కార్యక్రమం గురించిన వివరాలు కూడా ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డొక్కా వెల్లడించారు. జిల్లాలో నేటికి మొత్తం 429 క్యాంపులను నిర్వహించినట్లు చెప్పారు. కాగా జిల్లా వ్యాప్తంగా మొత్తం 54,65,038 ఇళ్లు ఈ కార్యక్రమంలో సర్వే చేశారని తెలిపారు.
ఇంత వినూత్నమైన కార్యక్రమం ఏ ప్రభుత్వం తీసుకున్న దాఖలాలు మనకు కనిపించటం లేదు. ప్రజలకి చేరువయ్యే విధంగా, ప్రజల యొక్క అవసరాలను తీర్చే విధంగా, ప్రజల యొక్క వాళ్ళ సమస్యలు ఏంటి, ఆ సమస్యలను గుర్తించి ఆ సమస్యలను అడ్రస్ చేయడానికి ప్రభుత్వ యంత్రాంగం ప్రజల దగ్గరికి వెళ్ళి, ప్రతి గడప దగ్గరికి వెళ్ళి అందించే విధంగా కార్యక్రమాలు తీసుకోవడం బహుశా ప్రపంచ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఆ కార్యక్రమం తీసుకుంది. ఇంక ఏ ప్రభుత్వానికి ఇది గ్లోబల్ లెవెల్లో ఇది ఒక గొప్ప సంక్షేమ కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రతి అర్జీని ఒక క్యాస్ట్ సర్టిఫికేట్, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్, ఒక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, లేకపోతే కుటుంబానికి సంబంధించిన మరొక అవసరం, ఆ ఇంటిని గుర్తించి వెంటనే వాటిని ఒక 1 వీక్ లోపల సెటిల్ చేసే విధంగా వినూత్నమైన కార్యక్రమం. అసలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి కూడా 4 సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. రాజకీయ నాయకులు గడప గడప అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి ఏం జరుగుతున్నా, ఏం సంక్షేమ కార్యక్రమం జరుగుతుందని చూసుకున్నారు, చెక్ చేసుకున్నారు.
పోలవరం వద్ద గోదావరి నీటి మట్టం క్రమక్రమంగా పెరుగుతోంది. పెద్ద మొత్తంలో వరద ఉధృతి పోలవరానికి వచ్చి చేరుతోంది. గంట గంటకు గోదావరి వరద నీటి మట్టం పెరుగుతోంది. పోలవరం ప్రాజెక్టు వద్ద 30.68 మీటర్లకు నీటి మట్టం పెరిగింది. ప్రాజెక్టు స్పిల్వే నుంచి 3,15,791 క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేసింది. వరద మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. తూర్పుగోదావరి ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు ఉపనదుల నుంచి గోదావరిలో వరద నీరు వచ్చి చేరుతోంది. ధవళేశ్వరంలో కాటన్ బ్యారేజీ వద్ద నీటి మట్టం 9.20 అడుగులకు చేరుకుంది. 175 గేట్లను అధికారులు స్వల్పంగా ఎత్తివేశారు. 4.20 లక్షల క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేశారు. భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి 39 అడుగులకు చేరుకుంది. నీటి ప్రవాహం 7,66,842 క్యూసెక్కులకు చేరుకుంది. ఎగువ నుంచి భారీగా వరద నీరు చేరడంతో మొదటి ప్రమాద హెచ్చరిక 43 అడుగులు దాటే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ప్రియాంక సూచించారు. తిరుమలలో ఆఫ్లైన్ విధానంలో శ్రీవారి ఆర్జిత సేవలు, బ్రేక్ దర్శనం పొందిన భక్తులు టికెట్లు పొందే ప్రక్రియను మరింత సులభతరం చేసేందుకు టీటీడీ నూతన విధానాన్ని ప్రవేశపెట్టింది. పే లింక్ SMS ద్వారా భక్తులు కౌంటర్ల వద్దకు వెళ్లాల్సిన అవసరం లేకుండా ఆన్లైన్లో సొమ్ము చెల్లించి సేవా టికెట్లను ప్రింట్ తీసుకోవచ్చు. సిఆర్ఓలో లక్కీ డిప్ ద్వారా ఆర్జిత సేవా టికెట్లను భక్తులకు కేటాయిస్తున్న విషయం తెలిసిందే. ఈ విధానంలో టికెట్లు పొందిన భక్తులు కౌంటర్ వద్దకు వచ్చి సొమ్ము చెల్లించి టికెట్లు పొందాల్సి వచ్చేది. నూతన విధానంలో SMS ద్వారా పే లింక్ ను పంపుతారు. భక్తులు ఆ లింక్ పైన క్లిక్ చేసి యూపీఐ లేదా క్రెడిట్ కార్డు లేదా డెబిట్ కార్డు ద్వారా ఆన్లైన్లో సొమ్ము చెల్లించి సేవా టికెట్లు ప్రింట్ తీసుకోవచ్చు. ఈ నూతన విధానాన్ని ప్రస్తుతం సిఆర్ఓలోని లక్కీ డిప్ కౌంటర్ల వద్ద ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. త్వరలో MBC 34 counter వద్ద విచక్షణ కోటాలో కేటాయించే ఆర్జిత సేవా టికెట్లు, బ్రేక్ దర్శన టికెట్లకు కూడా ఈ విధానం అమలు కానుంది.
టమోటో ధరలు సెంచరీ కొట్టాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే కిలో టమోటో 150 రూపాయలు అమ్ముతున్నారు. టమోటో ధరలు అమాంతం పెరిగిపోవడంతో చాలా మంది కుండీల్లో, ఇంటి పైకప్పులపై టమోటో సాగు చేసేందుకు సిద్ధమవుతున్నారు. కేవలం వ్యవసాయ భూముల్లోనే కాదు, ఇంటి పెరటిలో కొద్దిపాటి ఖాళీ స్థలాల్లో ఇంటి పైకప్పుపై గ్రీన్ హైస్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా టమోటో సాగు చేయవచ్చు. ఇంటి అవసరాలకే కాదు, ఎక్కువ దిగుబడులు సాధించి కొంత ఆదాయం కూడా తీసుకోవచ్చు. ఇంటి పైకప్పుపై కుండీలు ఏర్పాటు చేసుకుని కూరగాయలు పండించడం అనాదిగా వస్తూనే ఉంది. తీగజాతి మొక్కలను ఇంటి గోడల వెంట నాటి వాటిని మిద్దెపైకి పాకించడం మనం తరచూ చూస్తూనే ఉన్నాం. పెరిగిపోతున్న జనాభాకు తోడు నగరీకరణ వేగం పుంజుకోవడంతో సాగు భూమి తగ్గిపోతుంది. అందుకే పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా సాగు విధానాలు కూడా మారాల్సి ఉంది. మిద్దె సేద్యం ద్వారా ప్రతి ఇంటికి అవసరమైన కూరగాయలు, ఆకుకూరలు పండించుకోవచ్చు. మరికొందరు ఓ అడుగు ముందుకు వేసి పండ్ల మొక్కలు కూడా పెంచుకుంటూ దిగుబడులు సాధిస్తున్నారు. వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు వచ్చాయి. టమోటో పంటను పూర్వం పొలాల్లో సాగు చేసేవారు. సంకరజాతి వంగడాలు, తీగల పాకే టమోటో రకాలు అందుబాటులోకి రావడంతో సాగు విధానాల్లో సమూల మార్పులు వచ్చాయి. ఎకరా తీగజాతి టమోటో ద్వారా 150 క్వింటాళ్ల దిగుబడి సాధిస్తున్నాయి. ఇంటి పైకప్పుపై పాలీహైస్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా టన్నుల కొద్ది టమోటోలు పండించవచ్చని వ్యవసాయ నిపుణులు చెప్తున్నారు. విశ్రాంత ఉద్యోగులు, గృహిణులు వారాంతంలో మొక్కల్ని పెంచుతూ సేద తీరాలనుకుంటున్న వారికి మిద్దె సేద్యం మంచి అవకాశమనే చెప్పాలి. రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం నియోజకవర్గంలో వర్షాలు పడుతుండటంతో రైతులు వరి నాట్లు వేస్తున్నారు. వర్షాలు ఆలస్యంగా పడుతున్న నేపథ్యంలో ముదురు నారు అవుతుందని కూలీలకు ఎక్కువ డబ్బులిచ్చి వరి నాట్లు వేయించుకుంటున్నారు. ఎరువులు అందుబాటులో ఉంచాలని రైతులు కోరుతున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.